కడప జిల్లాలో జిలెటిన్ స్టిక్స్ విచ్చలవిడిగా అందుబాటులో ఉన్నాయన్నారు కడప ఎంపీ Avinash Reddy. వేముల కొత్తపల్లిలో వీఆర్ఏ నరసింహులను జిలెటిన్ స్టిక్స్ పెట్టి పేల్చి చంపడంతో ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నట్లు తెలిపారు. జిలెటిన్ స్టిక్స్ ఎక్కువగా అందుబాటులో ఉండడానికి అక్రమ మైనింగ్ కారణమని తెలిపారు. పులివెందుల నియోజకవర్గంలో మనుషులను చంపడానికి జిలెటిన్ స్టిక్స్ ఉపయోగిస్తున్నారన్నారు. గత 3 నెలలుగా వేముల మండలంలో యథేచ్ఛగా అక్రమ మైనింగ్ జరుగుతున్నట్లు ఆరోపించారు ఎంపీ అవినాష్. జిల్లా ఉన్నత స్థాయి అధికారులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. అక్రమ మైనింగ్ పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఎంపీ Avinash Reddy.
యథేచ్ఛగా మనుషులను చంపడానికి ఇంత యథేచ్ఛగా మరి జిలెటిన్ స్టిక్స్ వాడుతున్నారు అంటే దీనికి ప్రధానమైన కారణం వేముల మండలంలో జరుగుతూ ఉన్న అక్రమ మైనింగ్. గడిచిన 3 మాసాలుగా, గడిచిన 100 రోజులుగా అనేక పర్యాయాలు వేముల ఎస్ఐ కావచ్చు, సిఐ కావచ్చు, జిల్లా ఎస్పీ గారికి కావచ్చు, మైనింగ్ అధికారుల దృష్టికి కావచ్చు, అనేక పర్యాయాలు వేముల మండలంలో యథేచ్ఛగా అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది, మీరు దాని మీద దృష్టి పెట్టండి, అక్రమ మైనింగ్ను ఆపండి అని చెప్పి ఎన్నోసార్లు మరి ఆ మండలానికి సంబంధించిన నాయకులు మనవి చేయడం జరిగింది. ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకొని పోవడం జరిగింది. కానీ ఎటువంటి చర్య లేదు. ఇవాళ ఆ అక్రమ మైనింగ్ పుణ్యమా అని చెప్పి వీళ్ళు యథేచ్ఛగా జెలటిన్ స్టిక్స్ వాడడము, జెలటిన్ స్టిక్స్తో అక్రమ మైనింగే కాదు, చివరికి హత్యలు కూడా చేసే పరిస్థితికి రావడం అనేది నిజంగా శోచనీయము.